జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
మీ మీ అకౌంట్లలో మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు.
ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈరోజు రుణమాఫీ చేసి ముందుకు పోతా ఉంటే,
జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
మీ మీ అకౌంట్లలో మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు.
ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈరోజు రుణమాఫీ చేసి ముందుకు పోతా ఉంటే.